హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు chatrapathi shivaji మహారాజ్ జయంతి. ఆయన బర్త్డే చాలా సంఘాలు, ముఖ్యంగా హిందూ సంఘాలు సెల సెలబ్రేట్ చేస్తున్నాయి పెద్ద ఎత్తున. సంతోషం. కానీ అటు బ్రాహ్మణ పూజారి వర్గం ఎవరైతే పూనాలో పీస్వాలని పిలువబడుతున్నారో, chatrapathi shivaji మహారాజ్ గారి దగ్గర మంత్రులుగా ఉండి ఆయన పట్టాభిషిక్తుడు కావడానికి పదహారు వందల డెబ్బై నాలుగులో వాళ్ళందరూ సహకరించక అందరూ తిరస్కరించి ఒక శూద్రుడికి మేము పట్టాభిషిక్తం పట్టాభిషిక్తం చేయము, ఓన్లీ క్షత్రులకు మాత్రమే చేస్తాము అని చెప్పేసి అవమానపరిచిన బ్రాహ్మణులు పీస్వాళ్ళు. చరిత్ర నేను కొత్తగా చెప్పింది నేను లేదు, చరిత్రలో ఉన్నది. ఇన్ఫ్యాక్ట్ చాలామంది చెప్పేది ఏంటంటే పదహారు వందల డెబ్బై నాలుగులో చాలా కాలం పోరాడి పోరాడి ఒక రాజ్యం ఏర్పరచుకొని పట్టాభిషిక్తుడైతే కేవలం ఆరు సంవత్సరాలకే ఆయన చనిపోయాడు. సో ఈ ఆరు సంవత్సరాలు స్లో పాయిజన్ కింద విష విషప్రయోగం చేసి చంపారనేది, ఎందుకంటే ఒక శూద్రుడు పరిపాలించడం సహించలేని వాళ్ళే చేశారనేది అప్పట్లో ఉన్న వార్త. ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్పేది ఏంటంటే, shivaji జయంతిని ఇంత పెద్ద ఎత్తున చేస్తూ దేశమంతా shivaji మహారాజ్ అని చెప్పి చెప్తుంటే, మరి ఆయన వంశస్థులు, ఆయన ముని మనమడి భార్య రాణి, ఆమె నాసిక్లో ఆ కాళామందిర్కి వెళ్తే అక్కడ ఆమెను మీకు నేను పూజ చేయము, నువ్వు శూద్రురాలు అని చెప్పేసి అక్కడ బ్రాహ్మణులు తిరస్కరించి పంపటం అనేది మీడియాలో విస్తృతంగా ప్రచారమైంది. దాన్ని ఒక్కడు ఖండించలేదే. మీరు chatrapathi shivajiని మనకు ఆకాశానికి ఎత్తి, మరి ఆయన కుటుంబీకులు, ఆయన ముని ముని మనవడి భార్యకు అవమానం జరిగితే ఒక్కడు దాన్ని ఖండించలేదు హిందూ సంఘాలు. అంటే మీ మీ లైక్ అండ్ డిస్లైక్ ఈ దీని వెనక పెద్ద రాజకీయ కోణంలోనే మీరు చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. అసలు శూద్రులు ఎవరు?
పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత అంతకు ముందున్న నీ చట్టాలు ఏమున్నా కూడా అవన్నీ వాటన్నిటినీ కంప్లీట్గా డిస్మాంటిల్ చేసి వాటన్నిటిని తుడిచిపెట్టినట్టే లెక్క. మీరు ఉన్నాయనుకుంటున్నారు, అవి చట్ట విరుద్ధం. శూద్రులు ఎవరు? ఈ దేశంలో శూద్రులేం లేదే. సో దీన్ని ఈ ఎవరైతే ఇంకో గుడులల్లో బడులల్లో ఇలాంటి దుర్మార్గం చేష్టలు చేస్తున్నారో వాళ్ళను కఠినంగా శిక్షిస్తే తప్ప ఈ సమాజంలో మార్పు రాదు. ఆ పూజారి ఎవరైతే ఆమెను రాణి యువరాణిని అవమానపరిచారో అతని మీద చట్టమనే చర్యలు తీసుకోవాలి. గుడి ఆయన ఆయన జాగీర్ కాదు. సో ఈ మీరు శూద్రులు శూద్రులనే మాట ఈ దేశంలో అనడానికి అలా ఎవరైనా అన్నారంటే వాళ్లకు ఈ రాజ్యాంగాన్ని గౌరవించని దేశ ద్రోహులే దాన్ని ఆ రకంగా శూద్రులు అన్న మాట వాడతారు. రాజ్యాంగాన్ని గౌరవించని వాడు ఎవడు కూడా అనరు. రాజ్యాంగాన్ని గౌరవించకుండా ఈ దేశంలో ఏ పరి ఏ పార్టీ పరిపాలించలేదు, బీజేపీతో సహా. మీకు ఎలాంటి హక్కు లేదు. బీజేపీ కూడా గమనించాలి, ఈరోజు దేశం మొత్తం అంతా మేమే ఉన్నామని. రాజ్యాంగాన్ని గౌరవించలేకపోతే ఏ పార్టీ అయినా పతనమైపోతుంది. అందువల్ల ఇక మీద శూద్రులు, తర్వాత మనకు దళితులు ఇవన్నీ ఈ పక్కన పెట్టండి. భారతదేశంలో ఉన్న ప్రజలంతా సమానమే. ఆర్టికల్ పద్నాలుగు సమాన అవకాశాలు, ఆర్టికల్ పదిహేను, ఆర్టికల్ పదిహేడు పదిహేడు కింద అంటరానితనం నిర్మూలించబడింది. ఎవరైనా పాటిస్తే శిక్షార్హులే. ఈరోజు పోలీసు వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ మీ చేతిలో ఉంది కాబట్టి మీరు ఎలాంటి చర్యలు తీసుకోకపోయినా దానికి ఒక రోజు వస్తుంది, డెఫినెట్గా మీరు దానికి మూల్యం చెల్లించక తప్పదనేది చెప్పటమే ఈ వీడియో ప్రధాన ఉద్దేశం.